పార్టీలు మన సిద్ధాంతాల ప్రకారం ముందుకు పోవచ్చు తప్పులేదు కానీ మనం రాజకీయాల్లోకి వచ్చినటువంటి ఆలోచన ఏంటనేది మనం మర్చిపోవడం అనేది చాలా దురదృష్టకరము సోదరా అని చెప్పేసి తెలియపరుస్తూ ఉన్నాం మీరు కావచ్చు మేము కావచ్చు మనం రాజకీయాల్లోకి వచ్చింది ప్రజలకు సేవ చేసేదానికి ప్రజల యొక్క అభివృద్ధిని ఆకాంక్షించేదానికి న్యాయంగా చట్టపరంగా ఉండేటువంటి ఏదైనా ఇబ్బందులు ఉన్నట్లయితే వాటిని పరిష్కరించేదానికి మన మన ప్రాంతాల మన నియోజకవర్గాల అభివృద్ధిని పొందేదానికి అంతేగాని ప్రజలు ఏమైనా పర్వాలేదు మాకు కేవలం రాజకీయాలే మనకు అవసరం శవాల మీద చిల్లరేరుకునేలాగా చ మనుషులకి ఇబ్బంది జరిగినా పర్వాలేదు ప్రాంతాలకు ఇబ్బంది జరిగినా పర్వాలేదు అని చెప్పేసి మీరైనా మేమైనా భావించడం అనేది సమంజసం కాదు నేను ఒకటే మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా ఇప్పటికే ఈ కార్యక్రమం కోసం వచ్చినటువంటి వేలాది మందిలో నాకున్న సమాచారం ప్రకారం ముప్పై ఐదు నుండి నలభై మంది మీద కేసులు బలాయించినారు వాళ్ళు నిజంగా తప్పులు చేసిన వాళ్ళు ఉంటే బనాయించినా పర్వాలేదు అట్లా కాకుండా మేము ఎవరి మీదైనా కేసులు పెడతాం ఏమైనా చేస్తాం ఎవరినైనా శిక్షిస్తామంటే ఎల్లకాలము మీరే అధికారంలో ఉండరు అనేది మాత్రం గుర్తుపెట్టుకోవాలా ఈ అధికారం మార్పిడి అనేది ఖచ్చితంగా ఈ ప్రజాస్వామ్యంలో జరిగేటువంటి ప్రక్రియ ఆ రోజు ఈ దెబ్బతిన్నటువంటి వాళ్ళు ఏ రీతిగా దానికి ప్రతీకారం తీర్చుకోవడానికి ప్రయత్నం చేస్తారనేది కూడా గమనించాలా ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఈ ముప్పై ఐదు మంది నలభై మంది లేని వాళ్ళ పేర్ల మీద కేసులు పెట్టి చేసేసి వాళ్ళని ఇబ్బంది పెట్టి చేసేదానికన్నా మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా ఈ మార్కాపురం నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బాధ్యుడిగా రాంబాబు అనేటువంటి నేను ఉన్నాను కాబట్టి నన్నే మీరు బాధ్యుడిగా చేసి వెంటనే నన్నే మీరు అరెస్ట్ చేయించి రిమాండ్కు పంపించండి నాకేం అభ్యంతరం లేదు అంతేగాని అమాయకులైనటువంటి ప్రజలని ఈ రీతిగా ఇబ్బంది పెట్టి రైతులని రైతు కూలీలని అమాయకులైనటువంటి ప్రజల్ని లేని కేసులు ఏ ఎక్కడా అసలు అక్కడికి రాని వాళ్ళను వదిలిపట్టణానికే రాని వాళ్ళను లేదా వచ్చిన ఎలాంటి ఘర్షణలలో లేని వాళ్ళను మీరు కేసుల్లో ఇరికించడం అనేది చాలా దురదృష్టకరమైన విషయం దయచేసి మీకు మరీ మరీ చెప్తా ఉన్నా మీకేదన్నా మా మీద మా పార్టీ మీద కోపం ఉంటే నేను ఈ నియోజకవర్గ బాధ్యుడిని కాబట్టి నన్ను మీరు కేసులో పెట్టి చేసేసి నన్ను కస్టడీలోకి తీసుకోమని చెప్పేసి కూడా మీడియా ద్వారా మీకు తెలియపరుస్తూ ఉన్నా తప్పుడు విధానాలు ఎవరమైనా మానుకోవాలి మన రాజకీయ స్వార్థం కోసం ప్రజల్ని బలిపశువులు చేయడం అనేది మీకు కావచ్చు మాకు కావచ్చు ఏ రాజకీయ పార్టీకి కావచ్చు సమంజసం కాదు అనేది మనం వచ్చినటువంటి రాజకీయ వేదికను వచ్చిన కారణాలను దృష్టిలో పెట్టుకొని మన స్వార్థం స్వార్థపూరితంగా కాకుండా ప్రజల శ్రేయస్సు కోరుకుందాము అని చెప్పేసి కోరుతా ఉన్నాం